హలో ఫ్రెండ్స్, బ్లౌజ్ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూడండి. ఇది లైనింగ్ క్లాత్ అండి. ఈ విధంగా నాలుగు మడతలు ఫోల్డ్ చేయాలి. ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. మనము కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో అంత క్లా అంత వెడల్పు వచ్చేలా ఫోల్డ్ చేయాలి. ఎనిమిదిన్నర ఉంది వెడల్పు వచ్చేసి, ఎనిమిదిన్నర వచ్చేలా ఫోల్డ్ చేశాను. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంత ఉందో చూడాలి. ఎల్బో హ్యాండ్ అండి ఇది. కింద ఖర్చుకి హాఫ్ ఇంచు వదిలేసి హ్యాండ్ పొడవు ఎంత ఉందో మార్క్ చేయాలి. పైన ఖర్చుకి హాఫ్ ఇంచు కావాలి కదా, ఈ విధంగా కుట్టు వరకు మార్క్ చేసుకొని పావి హాఫ్ ఇంచు పైకి ఎక్స్ట్రా మార్క్ చేయాలి. ఇక్కడ ఎంతైతే వచ్చిందో ఈ చివరన కూడా అంతే మార్క్ చేయాలి. ఇప్పుడు ఈ విధంగా ఒక లైన్ డ్రా చేయాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూడాలి. కేవలం మనకు హ్యాండ్ కట్ చేయాలంటే రెండు కొలతలు ఉంటే చాలు, హ్యాండ్ కట్ చేయొచ్చు. ఈ విధంగా హ్యాండ్ పెట్టి హ్యాండ్ లూజ్ ఎక్కడి వరకు వచ్చిందో మార్క్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ డౌను చిన్న సైజ్ వారికి మూడు ఇంచులకు తీసుకోవాలి, పెద్ద సైజ్ వారికి మూడున్నర ఇంచులకు తీసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజు మూడు ఇంచులకు మార్క్ చేశాను హ్యాండ్ డౌను. మనము బ్యాక్ పార్ట్ కట్ చేస్తే ఖర్చుకి ఎంతైతే క్లాత్ వదిలామో అంత క్లాత్ వదలాలి. టూ ఇంచెస్ వదిలినాను బ్యాక్ పార్ట్కి. వన్ అండ్ హాఫ్ వదిలితే ఇక్కడ వన్ అండ్ హాఫ్ మార్క్ చేయాలి. టూ ఇంచెస్ వదిలితే టూ ఇంచెస్కి మార్క్ చేయాలి. టూ ఇంచెస్కి మార్క్ చేశాను. ఇప్పుడు హ్యాండ్ ఫోల్డింగ్ వైపున ఒకటిన్నర ఇంచుకు మార్క్ చేయాలి. ఈ మార్కింగ్ నుండి మార్కింగ్ వరకు ఈ విధంగా లైన్ డ్రా చేయాలండి. ఇప్పుడు దీనిపైన హ్యాండ్ షేప్ అనేది తీయాలి. ఈ విధంగా టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఇలా మార్క్ చేయాలి. స్టిచ్చెస్కి మనం ఎలా అయితే మార్క్ చేసామో అలా కట్ చేయాలి. ఇలా మనం మనకి ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు టక్స్ అనేది పెట్టాలండి. ఇప్పుడు ఇది ఫోల్డింగ్ తీయాలి. ఈ విధంగా ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసి వన్ సైడు మనము లోత్ తీస్తాం కదా, వన్ సైడ్ లోత్ తీయాలంటే ఇలా ఫోల్డింగ్ తీసి వన్ సైడ్ లోత్ అనేది తీయాలి ఫ్రంట్ ఫ్రంట్ వైపు. ఇప్పుడు హ్యాండ్ మిడిల్లో టక్స్ నుండి వన్ ఇంచుకు మార్క్ చేశానండి. ఈ సైడు స్టిచెస్ మార్కింగ్ నుండి వన్ ఇంచుకు మార్క్ చేశాను. ఈ విధంగా బ్లౌజ్ పె ఈ విధంగా టేప్ పెట్టి ఇలా మిడిల్లో మార్క్ చేయాలి. లోత్ అనేది హాఫ్ ఇంచు తీయాలి. ఏ సైజ్ వారికైనా ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్కి హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఈ విధంగా క్రాస్గా లైన్ డ్రా చేసి ఇలా కట్ చేయాలి. మనము లోతు తీసింది ఇటువైపు అని తెలియడానికి ఈ విధంగా టక్స్ అనేది పెట్టాలండి. అంతే, చాలా సింపుల్, చాలా ఈజీ అండి. ట్రై చేయండి ఈ విధంగా. Thank you అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్. Thank you.